Andhra Pradesh Amaravati రాజధానిలో CRDA building పనులు చూద్దాం. జెట్ స్పీడ్లో CRDA ఆఫీస్ పనులు వేగవంతంగా చేస్తున్నారు అమరావతి రాజధానిలో. జర్మనీకి చెందిన బ్యాంకు హడ్కో రుణాలు, ప్రపంచ బ్యాంకు నిధులు అన్నీ సిఆర్డిఏకి అందినాయి. ఈ దిశగా CRDA పనులు వేగవంతం చేస్తున్నారు చూడండి. అంతర్జాతీయ డిజైన్ సంస్థ ద్వారా ఆకృతులు అంటే డిజైన్లు కూడా CRDA ద్వారా విభాగాధిపతులు టవర్లు ఇవన్నీ కూడా 2.5 ఏళ్లలో పూర్తి చేస్తారని చెప్తున్నారు. ఈ CRDA భవనం క్రింద చూస్తున్నాం మనం చూడండి. దాదాపుగా 90% వరకు పూర్తి అయిపోయింది. ఒక 10% మాత్రమే పనులు నిలిచి ఉన్నాయని చెప్తున్నారు. ఈ పనులు కూడా వేగవంతం చేస్తున్నారు. ఇప్పుడే ఇట్లా రంగులు వేస్తున్నారు చూడండి. ఈ ఆకృతులు 10 రకాలు వెబ్సైట్లో CRDA నమూనాలు చిత్రాలు పెట్టారు. ఆ నమూనాలో ఏ రకం బాగా ఉంది, ఎలా అయితే CRDA building బాగా ఉంటుంది రాజధానికి అనే అంశం ప్రజలకే ఆప్షన్ ఇచ్చారనమాట. ఆన్లైన్లో మనకు నచ్చిన CRDA బిల్డింగ్ని ఓకే చేయవచ్చు. ప్రజా రాజధాని ప్రజలే నిర్ణయిస్తారు కాబట్టి CRDA office కూడా ఇలా ఉంటే బాగుంటుందని ప్రజలే నిర్ణయించాలని ఆన్లైన్లో పెట్టారు. ఇది ఒక విశేషంగా చెప్పవచ్చు. ఆ 10 రకాల ఆకృతుల్లో ఒక ఆకృతిని మనం ఓకే చేయొచ్చు అనమాట. ఇది ఒక విశేషం. ఇదే విధంగా కేంద్రంలో త్వరలోనే గెజిట్ నోటిఫికేషన్ ఇస్తుందని చెప్తున్నారు. రాజధాని అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని అని గెజిట్ ద్వారా నోటిఫికేషన్ ఇవ్వాలని చూస్తున్నారు. ఇలా ఇచ్చినట్లయితే ప్రభుత్వాలు మారినా సరే ఏకైక రాజధాని అమరావతి రాజధాని కొనసాగుతుందన్నమాట. ఈ విధంగా కేంద్రం కూడా ఈ దిశగా చర్యలు చేపట్టింది. అదేవిధంగా ఈ బిల్డింగ్ ప్రక్కనే సీడ్ యాక్సెస్ రోడ్డు వెళ్తుందన్నమాట. సీడ్ యాక్సెస్ రోడ్లో వాకింగ్ ట్రాక్ కూడా మరమ్మతులు చేస్తున్నారు. 21 కిలోమీటర్లు మొత్తం ఉంటే ఆ 20 కిలోమీటర్లు 7 కిలోమీటర్లు వాకింగ్ ట్రాక్ ఉంటుందన్నమాట. సీడ్ యాక్సెస్ రోడ్డు ఈ బిల్డింగ్ పక్కగానే ఉంటుందన్నమాట సీడ్ యాక్సెస్ రోడ్డు. అది వెంకటపాలెం నుండి CRDA building వరకు పూర్తి చేస్తారని చెప్తున్నారు. అంటే దాదాపుగా ఒక 3 నెలల్లో ఈ వాకింగ్ ట్రాకు పూర్తి అవుతుందని చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేస్తారని, అది కూడా పూర్తి అవుతుందని చెప్తున్నారు. వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి వారి గుడి వద్ద నుంచి ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా క్లియర్ అవుతుందని చెప్తున్నారు. అదేవిధంగా సిఆర్డిఏలో గ్రీనరీ కూడా బాగా అభివృద్ధి చేస్తున్నారు. ప్రపంచ స్థాయి రాజధానిగా ఉండాలని, ఈ విధంగా వాకింగ్ ట్రాక్ ఉండాలని ఏర్పాటు చేస్తున్నారు సిఆర్డిఏ అధికారులు. ఈ బిల్డింగ్ సిఆర్డిఏ బిల్డింగ్. యుద్ధ ప్రాతిపదిక మీద పనులు చేపట్టారు. మరికొద్ది నెలల్లోనే ఇది పూర్తి స్థాయి ప్రారంభోత్సవం జరుగుతుందని చెప్తున్నారు. చూడండి, పూర్తిగా రంగులు వేస్తున్నారు. పైదాకా ఈ పరదాలు కట్టి రంగులు వేస్తున్నారు. 11,467 కోట్ల రూపాయలతో రాజధాని పనులు ప్రారంభం చేస్తున్నారు. హ్యాపీ నెస్ట్కి కూడా కొత్త టెండర్లు పిలుస్తున్నారు. సిఆర్డిఏ ఇందుకు ఆమోద ముద్ర కూడా వేసింది. అదేవిధంగా ఐకానిక్ టవర్లు, 5 ఐకానిక్ టవర్లు, వాటి డిజైన్లు కూడా టెండర్లు పిలుస్తున్నారు. గెజిటెడ్ ఆఫీసర్లు, ఉద్యోగస్తుల అపార్ట్మెంట్స్ కూడా త్వరలో ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. రాజధాని మౌలిక వసతులు అభివృద్ధి మీద దృష్టి సారించారు. బంగ్లాలు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా వెనువెంటనే చేపడతారని కూడా చెప్తున్నారు. వరద నీటి యాజమాన్యం గురించి, పెండింగ్ బిల్లుల గురించి కూడా చర్చించారు. ఈ దిశగా సిఆర్డిఏ అధికారులు దీనికి సంబంధించిన విధి విధానాలని రూపకల్పన చేస్తున్నారు. ఇక్కడ రాజధాని రోడ్లన్నీ కూడా నేషనల్ హైవేతో అనుసంధానం అయ్యే విధంగా రోడ్లు వేస్తారని చెప్తున్నారు. అమరావతి అభివృద్ధి పనులు సిఆర్డిఏ అనుమతి వచ్చాక 3 రిజర్వాయర్ల నిర్మాణం చేస్తారని చెప్తున్నారు. దీనికి కూడా టెండర్లు పిలుస్తారని చెప్తున్నారు. భవనాల నిర్మాణాల గురించి, ఈ టెండర్ల గురించి డిసెంబర్ 15 లోపు డిజైన్లు వస్తాయి. ఆ డిజైన్లు వచ్చాక పనులు వేగవంతం చేస్తారని కూడా చెప్తున్నారు. చూడండి, లోపల ఇది సిఆర్డిఏ ఆఫీసు లోపల ఈ విధంగా మెట్ల మార్గం ఉంది. ఇక్కడ కరెంటుకు సంబంధించిన, ఏసీకి సంబంధించిన ఇవన్నీ అభివృద్ధి పనులు చేస్తున్నారు. చూడండి, కరెంటు వైరింగు, ఏసీ వైరింగ్ సంబంధించిన పైన టాపు సిఆర్డిఏ బిల్డింగ్లో లోపల అంతస్తులు మనం చూస్తున్నాం. ఈ సిమెంట్ కట్టలో వేగవంతం చేస్తున్నారు పనులు. ఇవన్నీ ఏసీకి సంబంధించినవి. ఈ రూమ్ నుంచి ఇటు వెళ్ళినట్లయితే ఇటువైపు చివర కూడా పైన కరెంటు, ఏసీకి సంబంధించిన లైన్లు లాగుతున్నారు. సిఆర్డిఏ బిల్డింగ్ లోపల భాగం మనం చూస్తున్నాం. ఇలా పనులు వేగవంతం చేస్తున్నారు. రేయింబగళ్ళు పనుల్ని వేగవంతం చేస్తూ త్వరగా సిఆర్డిఏ ఆఫీస్ పూర్తి చేయాలని కూడా దృష్టి సారించారు. చూడండి, ఇదే విధంగా పాలవాగు, కొండవీటి వాగు, గ్రావిటీ వాగు కెనాలు ఈ 3 రిజర్వాయర్లకు కూడా ఆమోద ముద్ర వేసిన తర్వాత పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఏదైనా రాజధానిలో పనులు వేగవంతం చేశారు. చూడండి, ఈ టవర్లు అన్నమాట, ఆఫీసర్స్ టవర్స్ ఇవి. CRDA building సమీపంలో ఉన్న ఆఫీస్ టవర్లు మనం చూస్తున్నాం. ఎత్తైన టవర్స్ అవి. రహదారుల అభివృద్ధి పనులకి అనుమతి కూడా మంజూరు చేస్తున్నారు. నేషనల్ అథారిటీ వారు కూడా దీనికి సంబంధించిన క్లియరెన్స్ ఇచ్చారు. చూడండి, లోన CRDA కార్యాలయంలో లోపల భాగంలో ఏసీకి కరెంటుకి సంబంధించిన రూములు మనం చూస్తున్నాం. ఇవన్నీ కింద ఫ్లోర్, ఇది ఫ్లోర్ కింద నుంచి కరెంట్ వైర్లు వెళ్తూ ఉంటాయి కింద నుంచి, దాన్ని కూడా చేస్తున్నారు. ఇక్కడ పాలిష్ రాయిళ్ళు ఇవన్నీ ఉండే చూడండి, పాలిష్ బండలు ఇవన్నీ. ఈ విధంగా అసెంబ్లీ, హైకోర్టు డిజైన్లు కూడా త్వరలో రూపకల్పన చేస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే రాజధానిలో మౌలిక వసతుల అభివృద్ధి గురించి CRDA అధికారులు చర్చించారు. ఈ దిశగా పనులు వేగవంతం చేస్తున్నారు. త్వరగా పూర్తయినట్లయితే రాజధాని అభివృద్ధి త్వరగా అవుతుందని ఒక అంచనాకు వస్తున్నారనమాట. CRDA building నుంచి మనం బయటకు వస్తున్నాం. బయట పార్కింగ్ హాల్ ఇదంతా. లోపల నుంచి ఇప్పుడు బయటకు వద్దాం. చాలా పకడ్బందీగా విదేశీ టెక్నాలజీతో రెడీ చేస్తున్నారు లోన. CRDA building లోపలి భాగం చూస్తున్నాం మనం. ఏదైనా సరే డిసెంబర్ 15వ తారీఖు లోపు డిజైన్లు వస్తాయని, డిసెంబర్ 15 తర్వాత ఈ CRDA building సంబంధించిన ఈ పనులు కానీ, లేకపోతే టవర్లు, ఐకానిక్ టవర్లు గురించి టెండర్లు కానీ అన్నీ పిలుస్తారు. డిసెంబర్ 15 నుంచి పనులు చకచక జరుగుతాయని కూడా చెప్తున్నారు. చూడండి ఇవన్నీ పాలిష్ రాళ్ళు ఇవన్నీ. 11,467 కోట్ల రూపాయలు రాజధాని అభివృద్ధి కోసం కేటాయించారు. ఈ నిధులతో త్వరితగతిన పనులు చకచక ముందుకు సాగే విధంగా అభివృద్ధి పనులు చేస్తారని చెప్తున్నారు. చూడండి టవర్లు పైన పైన రంగులు వేస్తున్నారు కార్మికులు. CRDA building. ఏదైనా సరే అమరావతి రాజధానిలో CRDA building ఒక మహోన్నతంగా ఘనంగా ఉండాలని, విదేశాలకు పోటీగా ఉండాలని, ఆంధ్రప్రదేశ్లోనే కాదు భారతదేశంలోనే నెంబర్ 1గా CRDA కార్యాలయం ఉండాలని, అదేవిధంగా అమరావతి కూడా అద్భుతంగా ఉండాలని ఈ విధంగా కట్టడాల నిర్మాణం చేస్తున్నారు. ఇది ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. రాజధానిలో ప్రపంచంలోనే నెంబర్ 1 స్థానం వచ్చే విధంగా అమరావతిని రూపకల్పన చేయాలని ప్రప్రథమంగా CRDA ఆఫీసుని ఇది ప్రారంభోత్సవం చేసుకుని ఇక్కడి నుంచే పనులు నడిపించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానంగా కనిపిస్తుంది. చూడండి, ఇదంతా గ్రౌండ్, ఈ మొత్తం చెట్లు, పార్కింగ్ ప్రదేశం ఇదంతా.
ఇవన్నీ తొలగిస్తారు. ఇవన్నీ పార్కింగ్ ప్రదేశాలు అన్నమాట. దీనికి సంబంధించిన మెటీరియల్ మొత్తం ఈ గ్రౌండ్లో ఉంచుతున్నారు. మొత్తం ఉన్నతాధికారులు మొత్తం CRDA సంబంధించిన అధికారులు మొత్తం ఇక్కడే ఉండి పనులు వేగవంతం చేస్తారని చెప్తున్నారు. CRDA ప్రధాన అధికారి గారు కాటమనేని భాస్కర్ గారు.